హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ స్పెషల్ ఉప్మా. ఉల్లిపాయలు కట్ చేసే పని కూడా లేదు. జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అంతేకాదండి, ఇది మామూలు ఉప్మా కంటే కూడా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి పాల ఉప్మా. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. అందులోనే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. రుచి అమోఘంగా ఉంటుంది. తర్వాత ఇందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు. పచ్చెనపప్పు కాసిన ఎక్కువ వేసుకుంటే ఉప్మాలో చాలా బాగుంటుంది. అన్నట్లు వీడియోని లైక్ చేయటం మర్చిపోతున్నారండి, మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేస్తారు కదా. తర్వాత ఇందులో ఒక గుప్పుడు వేరుశనగపప్పు వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. తర్వాత ఇందులోనే కాసిన జీడిపప్పు కూడా వేసుకొని చక్కగా పప్పులన్నీ మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. పప్పులన్నీ ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత ఇందులో కరివేపాకు, అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని మరోసారి చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రవ్వ వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ రవ్వ వేస్తున్నాను. ఈ రవ్వను కూడా చక్కగా వేయించుకోవాలి. మంచి రంగు రావాలి, మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకుంటే రవ్వ నిదానంగా వేగుతుంది. ఇలా రవ్వ మంచి రంగు వచ్చిన తర్వాత ఇందులో మూడు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలిపేటప్పుడే అంటే ఈ స్టేజ్లోనే ఉప్పు కూడా వేసుకోవాలి. రుచికి సరిపోను ఒకేసారి వేసేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం ఉడకపడుతుంది కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులో ఒక గ్లాస్ పాలు కూడా వేసుకోవాలి. ఈ ఉప్మాలో వేసే స్పెషల్ ఇంగ్రీడియంటే పాలండి. ఈ పాలతోటి ఉప్మా మరింత రుచిగా ఉంటుంది. మామూలు ఉప్మా కంటే కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఫైనల్గా ఇందులో చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా కలుపుకుంటే కొంచెం సేపటికి దగ్గర పడిపోతుంది. ఈసారి ఈ ఉప్మాని మీరు కూడా ట్రై చేస్తారా? నిజం చెప్పాలంటే నేను కూడా ఇది వేరే ఛానల్లో చూసి ట్రై చేశానండి. ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది. ఇక దీంట్లోకి ఏ చట్నీ అయినా సరే సూపర్గా ఉంటుంది. చట్నీ లేకపోతే ఆవకాయ పచ్చడి లాంటివి కూడా వేసుకొని తినొచ్చు. కొంచెం సేపటికి ఇలా దగ్గర పడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాసేపటికి ఇంకా దగ్గర పడిపోతుంది. ఇక రెడీ టు సర్వ్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చిన్నపిల్లలకైతే చక్కెర వేసేవండి, అస్సలు మిగలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే like, share, comment and subscribe. Thank you for watching. Eat healthy, stay healthy.